మన శరీరానికి విటమిన్ B12 అనేది నరాలు బాగా పనిచేయటానికి, జుట్టు ఎదగటానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి, ఇమ్యూనిటీకి చాలా చాలా లాభాలు అందించడానికి విటమిన్ B12 అవసరం. అలాంటి B12 అనేది మన ప్రేగుల్లో తయారవ్వాలి అందరికీ కూడా. మరి ప్రేగుల్లో మంచి సూక్ష్మజీవులు తగ్గిపోయి చెడ్డ సూక్ష్మజీవుల మధ్య అందరికీ ఎక్కువైపోతున్నాయి. దానివల్ల విటమిన్ B12 production తగ్గిపోతున్నది. కాబట్టి శాకాహారాల్లో B12 అసలు ఉండదు. కాబట్టి శాకాహారం తినేవారికి విటమిన్ B12 90% లోపం. మీ ఇంట్లో 5 సంవత్సరాల వయసు నుంచి 10 సంవత్సరాల వయసు లోపున్న పిల్లలతో సైతం 25%, 27% మంది పిల్లలకి B12 లోపం ఉందండి. మీరు చెకప్ చేయించుకోక లేదనుకుంటున్నారు. అట్లాగే ఇంకా పెద్ద వయసు వారికి అయితే ఇంకా ఎక్కువైపోతుంది. మరి మాంసాహారులకి గుడ్లు, మాంసాల్లో విటమిన్ B12 పుష్కలంగా ఉంటుంది కాబట్టి వారికి లోపం రాదు. శాకాహారులకి విటమిన్ B12 ఉన్న ఏకైక ఆహారము మామిడికాయ టెంక జీడిపొడి. సైంటిఫిక్గా కూడా రుజువైంది. మనం చెప్పగా మన ఫాలోవర్ చాలామంది నెల రోజులు వాడేసరికి నార్మల్ అయిందని కూడా చెప్తున్నారు. జీడి పొడిని పుల్కాపిండిలో ఒక స్పూన్ కలుపుకోండి, 1.5 స్పూన్ ఒక్కొక్కళ్ళకట్లా. కూరల్లో వేసుకోండి, కాస్త కలుపుకు తినేసేయండి. కాస్త అన్ని కప్పు నీళ్ళల్లో, కాస్త వేడివేడి నీళ్ళలో కలుపుకుని త్రాగేసేయండి. ఏదో ఒక రూపంలో కాస్త వగరగా ఉంటుంది కానీ ఔషధంలాగా ఆ మామిడికాయ టెంక జీడిపొడిని వాడితే విటమిన్ B12 deficiency అనేది మనకు రాకుండా బాడీకి ఇన్ని లాభాలు కలిగించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా అందరూ శాకాహారులు విటమిన్ B12 మాంసాహారులు కూడా ఒకసారి చెకప్ చేయించుకోండి. లోపం ఉంటే ఇట్లా వాడుకోండి అని విజ్ఞప్తి.